అంటే నేను చెప్పేది ఒకటే, అబ్బాయిలకి మీ పేరెంట్స్ ఎంతో కష్టపడి డబ్బులు మీకు పంపిస్తూ ఉంటే మీరు ఇక్కడ ఇలాంటి యాప్ల్లో మీరు అమౌంట్ అనేది మీరు యాడ్ చేసి ఇట్లా మాట్లాడి మనీ అనేది లాస్ అయితే చేసుకుంటున్నారు. సో ఇక్కడ నేను ఏమంటున్నానంటే లాస్ ఎవరికి? అబ్బాయిలకే లాస్. సో నేను అబ్బాయిలు కూడా అయినా సరే సేఫ్గా ఉండాలి అండ్ వాళ్ళు లాస్ అవ్వకూడదు అని అయితే నేనైతే అనుకుంటున్నాను. అమ్మాయిలకైతే అమౌంట్ అయితే వస్తుంది, కానీ అమ్మాయిలు కూడా సేఫ్గానే, ఎందుకు అంటే వాళ్ళ Hi friends, welcome back to our channel. So ఈరోజు మన వీడియో వచ్చేసి dosttapp. మీరు సింగిల్గా ఉన్నారా? అయితే మీరు సింగిల్గా ఉన్నామని లోన్లీగా ఫీల్ అవుతున్నారా? అయితే ఇప్పుడే దోస్త్ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో కామెడీగా నేనైతే జస్ట్ అలా చేశానండి, నేనేం యాడ్ ఏం చేయట్లేదు, జస్ట్ అలా ఫన్నీగా చేశాను. సో ఈరోజు మన వీడియో వచ్చేసి dosttapp. So ఈ dosttapp గురించి నాకు కామెంట్ అయితే చేసి అడిగారు, అక్క dosttapp గురించి కూడా షేర్ చేయండి, అమ్మాయిలకి సేఫా అబ్బాయిలకి సేఫా, దీంట్లో మనీ నిజంగా మనం ఏం చేసుకోవచ్చా అనేసి నాకు కామెంట్స్ అయితే చేశారు. సో నేనైతే ఇంకా ఫ్రెండ్ dosttapp గురించి అయితే వీడియో అయితే చేస్తున్నాను. సో మనం ఈ dosttapp గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో అయితే. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. సో ఇలాంటి ఇంకా మరెన్నో వీడియోస్ అయితే మేము ముందుకైతే వస్తాను. సో ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. dosttapp. So ఈ dosttapp గురించి అయితే నాకు అడిగారు, ఏమని అడిగారు, అక్క మన ఛానల్లో ఎర్నింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి కదా, సో అలా నాకు కామెంట్స్లో అయితే అడిగారు, అక్క మనం నిజంగానే మన హౌస్ వైఫ్స్కి మనకైతే మనీ అనేది నిజంగానే ఇందులో వస్తాయా దోస్త్ యాప్లో అన్న కామెంట్స్ అయితే అడిగారు. సో నేను వీడియో అయితే చేస్తున్నాను, ఖచ్చితంగా వీడియో అందరు చూస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఈ దోస్త్ యాప్లో ఏంటిదంటే అమ్మాయిలకైతే నిజంగానే మనీ అయితే ఇందులో వస్తుంది. సో ఫ్రెండ్ యాప్ లాగానే ఇందులో కూడా మనీ వస్తుంది. కాకపోతే ఇక్కడ లాస్ ఎవరికి అంటే అబ్బాయిలకి. ఎందుకు అబ్బాయిలకి లాస్ అనుకుంటున్నారా? రెండు వందలు పెట్టి వాళ్ళు యాడ్ అవు జాయిన్ అవుతారు అంటే రీఛార్జ్ చేసుకోవాలి యాప్లో, దోస్త్ యాప్లో రీఛార్జ్ చేసుకుంటే ఆడియో కాల్కి టెన్ రూపీస్, వీడియో కాల్కి ఇలా అమౌంట్ అనేది వాళ్ళకి అబ్బాయిలకైతే కట్ అవుతూ ఉంటుంది. కానీ ఆ అమౌంట్ అనేది అమ్మాయిలకి అనేది యాడ్ అవుతూ ఉంటుంది. అది విత్డ్రా కూడా చేసుకోవచ్చు మీరు ఆ అమౌంట్ అనేది. కానీ లాస్ ఎవరికి? అబ్బాయిలకి. సో నేను ఏం చెప్తున్నానంటే అమ్మాయిలకి అంటే ఇంకొక విషయం ఏంటంటే ఇందులో అయితే సేఫ్ అండ్ సెక్యూర్, మీ డేటా అయితే సేఫ్గానే ఉంటుంది. సో మీకు ఎటువంటి రిస్క్ అయితే ఉండదు, డేటా సేఫ్లోనే అయితే ఉంటుంది. సో ప్రాబ్లం అయితే ఏం లేదు. బట్ ఏంటిదంటే ఇప్పుడు జస్ట్ అలా కాల్, ఇప్పుడు ఆడియో కాల్ కానీ ఎగ్జాంపుల్ మీరు వీడియో కాల్ కానీ మాట్లాడేటప్పుడు వీడియో కాల్ వా స్క్రీన్ రికార్డ్ కూడా తీసుకోలేరు, అలానే స్క్రీన్ షాట్స్ కూడా రావు. అంటే అది మనకి సేఫ్ సెక్యూర్గా ఉంటుంది అని నేను అంటున్నాను. సో ఇంకో విషయం ఏంటంటే కాల్ మాట్లాడేటప్పుడు ఏదైనా సరే మీరు ఇమీడియట్ నాకు ఇక్కడ అమౌంట్ అనేది కట్ అయిపోతూ ఉంది, మీరు నాకు మీ ఇన్స్టా ఐడి ఉంటే నాకు ఇన్స్టా ఐడి షేర్ చేయండి, లేదా మీ వాట్సాప్ నంబర్ షేర్ చేయండి, మీకు ఫేస్బుక్ ఉందా ఫేస్బుక్ ఐడి మాకు నాకు షేర్ చేయండి, మనం అలా మాట్లాడదాం, ఇందులో నాకు అమౌంట్ కట్ అయిపోతూ ఉంది అనేసి అబ్బాయిలు అయితే అంటారు. ఎందుకంటారంటే అబ్బాయిలు కదా, ఇంకా వాళ్ళకి అమౌంట్ కట్ అయిపోతూ ఉండదు, అమ్మో ఇంకా స్టూడెంట్స్ అయితే చదువుకోవడానికి వచ్చి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి ఇచ్చిన అమౌంట్ ఖర్చులకి అని వాటికి అని స్టూడెంట్స్ అనేది వాళ్ళు ఇలా యాప్ ఇలా ఎలాంటి యాప్ల ద్వారా అయితే అమౌంట్ అయితే పే చేసి అమ్మాయిలతో ఇట్లా మాట్లాడుతున్నారు. సో వాళ్ళకి లాసే కదా. కానీ ఒక విషయం గుర్తు చేసుకోవట్లేదు, ఏంటిదంటే నేను చెప్పేది ఒకటే, అబ్బాయిలకి మీ పేరెంట్స్ ఎంతో కష్టపడి డబ్బులు మీకు పంపిస్తూ ఉంటే మీరు ఇక్కడ ఇలాంటి యాప్ల్లో మీరు అమౌంట్ అనేది మీరు యాడ్ చేసి ఇట్లా మాట్లాడి మనీ అనేది లాస్ అయితే చేసుకుంటున్నారు. సో ఇక్కడ నేను ఏమంటున్నానంటే లాస్ ఎవరికి, అబ్బాయిలకే లాస్. సో నేను అబ్బాయిలు కూడా అయినా సరే సేఫ్గా ఉండాలి అండ్ వాళ్ళు లాస్ అవ్వకూడదు అని అయితే నేనైతే అనుకుంటున్నాను. అమ్మాయిలకైతే అమౌంట్ అయితే వస్తుంది, కానీ అమ్మాయిలు కూడా సేఫ్గానే, ఎందుకు అంటే వాళ్ళ సేఫ్ అండ్ సెక్యూర్ అయితే ఖచ్చితంగా అయితే యాప్ ద్వారా అయితే ఉంటుంది. సో అందుకే మీకు ప్రాబ్లం అయితే ఏం లేదు. కాకపోతే మీరు ఇన్స్టా ఐడి, మీ ఫేస్బుక్ ఐడి, మీరు వాట్సాప్ నంబర్, ఇంకా మీ ఇంకా ఎక్కువగా ఏంటంటే స్నాప్చాట్, ఇట్లా మీ ఐడీలు ఇచ్చేయడం వల్ల మీరు డైరెక్ట్గా మాట్లాడుకుంటే ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం కూడా ఫ్యూచర్లో జరగచ్చు, మేబీ జరగకుండా ఉంటే మంచిది. బట్ ఇలాంటివన్నిటికీ మీరు కొంచెం కేర్ఫుల్గా అండ్ అవాయిడ్ చేసుకుంటే బెటర్ అని అయితే నేనైతే అనుకుంటున్నాను. సో అంతే కదండి, మనం ఎవరు లాస్ అవ్వకూడదు అండ్ ఎవరు కూడా ఇబ్బందుల్లో అయితే రిస్క్లో అయితే పడద్దు అనేసి నేనైతే అనుకుంటున్నాను. సో అంతే, ఇంకా మీ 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 పైననే డిపెండ్ అయి ఉంటుంది ఈ యాప్. ఇలాంటి యాప్స్ నేను ఈ యాప్ అనే నేను అనట్లేదు, ఇలాంటి యాప్స్ ఎవరైనా సరే యూజ్ చేసే ముందు యూజ్ చేయాలా వద్దా అనేది మీ మీదనే డిపెండ్ అయి ఉంటుంది అంతే. అంటే నేను ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి మీరు యూజ్ చేయండి అని అయితే నేను మీకు సజెస్ట్ చేయట్లేదు. మీరు ప్లీజ్ వీడియో అయితే కంటిన్యూ మీరు ఎండ్ వరకు అయితే చూస్తే మీకు క్లియర్గా అయితే తెలుస్తుంది. సో సగం సగం చూసి నాకు కామెంట్ చేస్తే నేను ఏం రిప్లై అయితే ఇవ్వలేను. సో ఇంతే అండి, నేనైతే ఫ్రె dost app గురించి అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నది. ఇంకొకటి రీసెంట్ మన ప్రీవియస్ వీడియోస్లో కూడా ఫ్రెండ్ యాప్ది ఉంది. సో ఫ్రెండ్ యాప్ది కూడా మీరు చూడని వాళ్ళైతే లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు ఆ వీడియో కూడా అయితే ఖచ్చితంగా అయితే మీరు చూడండి. సో అబ్బాయిలైనా సరే లాస్ అవ్వకూడదు అండ్ రిస్క్లో అయితే పడకూడదు అని నేనైతే అనుకుంటున్నాను. అమ్మాయిలు కూడా కేర్ఫుల్గా అండ్ జాగ్రత్తగా ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఇలాంటి యాప్స్ ద్వారా అయితే. సో I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు వీడియో ఎలా ఉంది, మీకు నచ్చినట్లయితే అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So love you all, bye.